అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగిన కాల్పుల ఘటన అగ్రరాజ్యంలో తీవ్ర కలకలం రేపింది. దుండగుడి కాల్పుల్లో ట్రంప్ చెవికి గాయం కాగా వైద్య చికిత్స తర్వాత ఆయన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఆగంతకుడి కాల్పుల్లో ట్రంప్ ర్యాలీకి హాజరైన ఓ వ్యక్తి చనిపోగా మరో ఇద్దరు గాయపడ్డారు. కాల్పులు జరిపిన దుండగుడిని ట్రంప్ భద్రతా సిబ్బంది హతమార్చినట్లు సమాచారం. అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ లక్ష్యంగా ప్రచార ర్యాలీలో ఆయనపై కాల్పులు జరిగాయి. పెన్సిల్వేనియాలోని బట్లర్ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా గుర్తు తెలియని దుండగుడు ఆయనపై కాల్పులకు తెగబడ్డాడు. ట్రంప్ లక్ష్యంగా చేసుకుని ఈ దాడి జరిగినట్లు అనుమానిస్తున్నారు. బుల్లెట్ ట్రంప్ చెవిపై నుంచి దూసుకెళ్లడంతో ఈ ఘటనను ఆయనపై జరిగిన హత్యాయత్నంగా అమెరికా మీడియా పేర్కొంది. ట్రంప్పై కాల్పుల ఘటన అమెరికా కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం 6:15 జరిగినట్లు అమెరికా సీక్రెట్ సర్వీస్ అధికార ప్రతినిధి తెలిపారు. ప్రచార ర్యాలీకి వేలాది మంది తరలివచ్చినట్లు చెప్పారు. అమెరికా మీడియా ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసింది. దీంతో కాల్పుల దృశ్యాలు, తర్వాత జరిగిన పరిణామాలన్నీ రికార్డయ్యాయి. బుల్లెట్ ట్రంప్ చెవి పైనుంచి దూసుకెళ్లడం, ఆయనకు రక్తస్రావం కావడం సహా అన్ని దృశ్యాలు టీవీ ప్రత్యక్ష ప్రసారాల్లో కనిపించాయి. కాల్పుల శబ్దం విన్న వెంటనే అప్రమత్తమైన ట్రంప్ పోడియం కిందకు చేరి తనను తాను రక్షించుకునే ప్రయత్నం చేశారు. అప్పటికే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు ఆయనకు రక్షణ వలయంగా మారి బయటకు తీసుకెళ్లారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య సమీపంలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఆయన క్షేమంగా ఉన్నట్లు అధికారులు వెల్లడించారు.
Said, take a look at what happened.
Moving to spare. Hold, hold. When you're ready, on you. Move. Move. Go.
Hawkeye's here.
Hawkeye's here. Move it to the spare.
Spare, get ready. Spare, get ready.
We ready?
Shooters down. Shooters down.
Are we good?
Shooters down.
Shooters down. Are we good to move?
Shooters down. We're good to move.
Are we clear? Let's move. Let's move.
We're clear.
Come on.
Let me get my shoes. Let me get my shoes.
I got you, sir. I got you, sir.
Let me get my shoes, sir.
Hold that in your head. It's bloody.
So we got to move to the car. Move to the car. Let me get my shoes.
Okay, my shoes down. Serena, get the shoe.
Trump ప్రచార ర్యాలీ సమీపంలోని భవనంపై నుంచి దుండగుడు కాల్పులకు తెగబడినట్లు ప్రత్యక్ష సాక్షి ఒకరు తెలిపారు. ర్యాలీకి వచ్చిన ఆగంతకుడు తుపాకీతో భవనం పైకి వెళ్లడం చూసినట్లు చెప్పారు. గన్తో ఓ అనుమానితుడు భవనంపైకి వెళ్లినట్లు ఫిర్యాదు చేసినట్లు ప్రత్యక్ష సాక్షి చెప్పారు. అయినప్పటికీ ట్రంప్ ప్రసంగించడం తమను ఆందోళన కలిగించిందన్నారు. అంతలోనే ట్రంప్పై కాల్పులు జరిగినట్లు ప్రత్యక్ష సాక్షి మీడియాకు వివరించారు. కాల్పుల ఘటనతో వెంటనే అప్రమత్తమైన ట్రంప్ భద్రతా సిబ్బంది దుండగుడిని మట్టుబెట్టారు. దాదాపు 6 రౌండ్ల కాల్పులు జరిపినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. దుండగుడి కాల్పుల్లో ట్రంప్ ప్రచారంలో పాల్గొన్న ఓ వ్యక్తి మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు అధికారులు తెలిపారు. పెన్సిల్వేనియాలోని బట్లర్లో జరిగిన కాల్పులపై వేగంగా స్పందించినందుకు అమెరికా సీక్రెట్ సర్వీస్ సహా మిగతా సిబ్బందికి సామాజిక మాధ్యమం ట్రూత్ ద్వారా ట్రంప్ ధన్యవాదాలు తెలిపారు. ఈ ఘటనలో మరణించిన వ్యక్తి కుటుంబానికి, తీవ్రంగా గాయపడిన వారికి సానుభూతి తెలిపారు. ఇలాంటి చర్య అమెరికాలో జరగడం నమ్మశక్యంగా లేదని, కాల్పులు జరిపిన వ్యక్తి గురించి ప్రస్తుతానికి తనకు ఏమీ తెలియదని ట్రంప్ పేర్కొన్నారు. తన కుడి చెవి పైభాగంలో నుంచి బుల్లెట్ వెళ్లిందని, కాల్పుల శబ్దాలు వినగానే ఏదో జరుగుతోందని అర్థమైనట్లు ట్రంప్ పేర్కొన్నారు. అంతలోనే బుల్లెట్ చెవి పైనుంచి దూసుకెళ్లినట్లు అనుమానించారు. చాలా రక్తస్రావం జరిగిందన్నారు. గాడ్ బ్లెస్ అమెరికా అంటూ ట్రంప్ పోస్ట్ చేశారు.
Take a look at what happened.
Moving to spare. Hold, hold. When you're ready, on you.
Ready?
Move.
Up.
Move. Go.
Up. Hawkeye's here.
Hawkeye's here. Moving to the spare.
Spare, get ready. Spare, get ready.
We ready?
Down. Down.